Tollywood star heroine Kajal Aggarwal పెళ్లి తర్వాత హీరోయిన్గా మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. ప్రస్తుతం కాజల్ సుమన్ చక్కాల తెరకెక్కిస్తున్న Satyabhama సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నారు. ఈ సినిమాలో Naveen Chandra హీరోగా నటిస్తుండగా బాబీ తిక్క మరియు శ్రీనివాసరావు తక్కలపల్లి గ్రాండ్గా నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి Sricharan Pakala మ్యూజిక్ అందించారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన పోస్టర్స్, టీజర్, సాంగ్ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. తాజాగా ఈ సినిమా ట్రైలర్ను నందమూరి బాలకృష్ణ లాంచ్ చేశారు. ఈ ట్రైలర్ చూస్తుంటే కాజల్ Satyabhama పాత్రలో ప్రాణం పెట్టి నటించినట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్లో కాజల్ అద్భుతంగా నటించింది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఓ ఇంటర్వ్యూలో కాజల్ ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. Satyabhama కంటే ముందుగానే లేడీ ఓరియంటెడ్ మూవీస్ చేసే అవకాశం వచ్చింది. కానీ ఇలాంటి సినిమాలు చేసే సెల్ఫ్ కాన్ఫిడెంట్ అప్పుడు రాలేదు. ఫుల్ లెంత్ యాక్షన్ మూవీ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. Satyabhama సినిమాతో నా కోరిక తీరిందని కాజల్ తెలిపింది.